అందరికీ అన్ని మొక్కలకి ఉపయోగించే ఒక మంచి పవర్ఫుల్ pesticide ను తయారు చేసుకున్నాను. ఇది తయారు చేసుకున్న వెంటనే మొక్కకు ఇచ్చేయాల్సిన అవసరం లేదండి. మనం స్టాక్ పెట్టుకొని మనం ఇయర్ అంతా కూడా వాడుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్ ఒక 2-3 తయారు చేసుకున్నాం అనుకోండి, ఇంకా pesticide మనం వందలు వందలు పెట్టి కొనాల్సిన అవసరమే లేదండి. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతో మనం తయారు చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ pesticide ను ఎలా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. ముందుగా pesticide తయారు చేసుకోవటానికి ఇంట్లో దొరికే వస్తువులే అని చెప్పాను కదా. అన్నిటికంటే ముఖ్యంగా మనకి గోమూత్రం కావాలండి. ఇది ఇంట్లో తయారవదు, మనము బయట గోవుల దగ్గరికి వెళ్ళి ఈ గోమూత్రం అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ గోమూత్రం అనేది నాటు ఆవు అయితే ఇంకా బాగా పనిచేస్తుందండి. ఇంకా దీని తర్వాత రెండో వస్తువు మనకి వేపాకు అండి. వేపాకు అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లో దొరుకుద్ది. సో వేపాకు మనకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ నేను థర్డ్ వన్గా నేను చూపించేది వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు.